నేను కొడితే మామూలుగా ఉండదు. ఈ మాటలు అంద ఎవరో తెలుసా? మాజీ సీఎం కేసీఆర్. ఫిబ్రవరి నెలాఖరున భారీ బహిరంగ సభ పెడదాం, మీరంతా వేలాదిగా తరలి రావాలని కేసీఆర్ కోరారు. తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనవాడే, తెగించి కొట్లాడేది కూడా మనమే, ఈ తెలంగాణకు రక్షణ కూడా మనమే. ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నాయి అని కేసీఆర్ అన్నారు. మాట్లాడితే ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటున్నారు. ఫామ్ హౌస్లో పంటలు తప్ప ఏముంటాయి? కాంగ్రెస్ పాలనపై అంతటా అసంతృప్తే ఉందని కీలక వ్యాఖ్యలు చేశారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇన్ని రోజులు మౌనంగా ఉన్న, గంభీరంగా చూస్తున్నా నేను కొడితే దెబ్బ మామూలుగా ఉండదు. కాంగ్రెస్ ఏడాది పాలనపై ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, కాంగ్రెస్ వాళ్ళు దొరికితే ప్రజలు కొట్టేటట్లు ఉన్నారని, కాంగ్రెస్ పాలనలో కరెంటు కష్టాలు తప్పడం లేదని కీలక వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. ప్రజలు చెప్పినా వినకుండా కాంగ్రెస్కు ఓట్లేసి గెలిపించారని, దళిత బంధుకు జై భీమ్ అన్నారు, రైతు బంధుకు రామ్ రామ్ అన్నారని నేను ముందే చెప్పానని చెప్పేసి మరి కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక నుంచి రానున్న రోజుల్లో అందరం సంఘటితంగా పోరాడి ఇలాంటి దుష్టపాలన అంతమొందించాలని చెప్పేసి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు మాజీ సీఎం కేసీఆర్.